The icon star Allu Arjun అవార్డుల మీద అవార్డులు తీసుకుంటూ అవార్డుల రారాజుగా మారిపోయాడు భయ్య. పుష్ప టూ టైంలో అల్లు అర్జున్ని ఎంత నెగిటివ్ అయితే చేశారో అదే సినిమాతో అందరికీ సరైన సమాధానం చెప్తున్నాడు ఐకాన్ స్టార్. రీసెంట్గా జరిగిన సైమా అవార్డు ఫంక్షన్లో the best male యాక్టర్గా అవార్డుని దక్కించుకున్నాడు. ఒకటా రెండా, పుష్ప మూవీతో నేషనల్ అవార్డుని అందుకున్న మొదటి టాలీవుడ్ హీరోగా రికార్డు క్రియేట్ చేశాడు. ఆ తర్వాత తెలంగాణ గద్దర్ అవార్డుని తన కైవసం చేసుకున్నాడు. అండ్ ఇప్పుడు సైమా అవార్డుని కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. మనల్ని ఎవడ్రా ఆపేది అనే రేంజ్లో దూసుకెళ్ళిపోతున్నాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అంతేకాదు, అత్యధిక అవార్డులు తీసుకున్న ఏకైక టాలీవుడ్ యాక్టర్ కూడా అల్లు అర్జునే. దీనితో హేటర్స్ అందరికీ ఎక్కడో మండిపోతుంది. ఇప్పటికైనా తెలుసుకోండి, ఎంత తొక్కాలని చూస్తే అంత పైకి లేచేవాడే the icon star Allu Arjun. మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.